హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి బర్గర్ చేస్తున్నాను. సో దానికోసం అని చెప్పేసి హాఫ్ కేజీ చికెన్ బ్రెస్ట్ తెచ్చుకున్నాను, బోన్లెస్ది. సో దాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నాను. కుదిరితే డైరెక్ట్గా చికెన్ కీమా తెచ్చుకోవచ్చు, అది కొంచెం ఎక్స్పెన్సివ్ అని చెప్పేసి మేము ఇలాగ బ్రెస్ట్ తెచ్చుకొని గ్రైండ్ చేసుకున్నాను. సో ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకుంటే ఇంకా మంచిది. ఏమైందంటే మేము పిక్నిక్ వెళ్ళేటప్పుడు చేశానన్నమాట ఈ రెసిపీని. అప్పుడు ఏంటంటే సడన్గా అనుకున్నాము, ఓకే బర్గర్ చేసుకెళ్దాము అని చెప్పేసి. సో నైట్ అప్పటికప్పుడు బయటకు వెళ్తే షాప్స్ అన్నీ క్లోజ్ అనమాట. ఇంకా మ్యాక్స్ అని ఒకటే ఉండింది, అక్కడ కూడా మాకు ఈ జింజర్ అవి అవైలబుల్ లేదనమాట. సో దా అసలుకి వేరే ఛాన్స్ లేదు, ఇంకా అందుకని చెప్పేసి రెడీమేడ్ తెచ్చుకున్నాను. నాకు అస్సలు ఇష్టం ఉండదు రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడడానికి. సో ఇంకా అదే కాకుండా ఇంకొక గుడ్డు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలిపేసేయాలి మొత్తం కలిసేదాకా. ఎగ్ వేయడం వల్ల అది కలిపేటప్పుడు ఎట్లుంటుందంటే ఏంది ఇట్లా వస్తుంది మంచిగానే రావట్లేదు అన్నట్టు ఉంటుంది. కానీ మనం మంచిగా కలుపుకుంటే కలిసిన తర్వాత మామూలు అయిపోద్ది అనమాట. ఇంకా మొత్తాన్ని కలిపి పెట్టేసుకున్న తర్వాత బ్రెడ్ క్రమ్స్ లేవు నా దగ్గర, అంటే తక్కువ బడ్జెట్లో చేయాలి అని చెప్పేసి ఇలా ప్లాన్ చేశాను. రవ్వ తీసుకున్నాను. సో ఈ విధంగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ఉంది కదా, దీన్ని ఇంకా ప్యాటీస్ లాగా చేసుకోవాలన్నమాట. నేనైతే నా దగ్గర ఉన్న బన్ సైజ్కి తగినంత ప్యాటీస్ అయితే చేయాలనుకుంటున్నాను. లేదంటే ప్యాటీ చిన్నదిగా ఉందనుకోండి, ఇంకా మిగతా బ్రెడ్ అంతా అట్లాగే ఉండిపోద్ది, అంటే ఇంకా దాంతో తినడానికి మీట్ ఉండదు కదా. సో దాని సైజ్కి చేసుకోవాలి. పెద్దదైనా ఇబ్బంది లేదు, కానీ చిన్నదైతే బాగుండదు. సో ఈ ప్యాటీస్ని ఇంకా రవ్వలో మొత్తం కోట్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఎక్కువ తక్కువ బడ్జెట్లో అవ్వాలి అని చెప్పేసి బ్రెడ్ క్రమ్స్ అయితే యూజ్ చేయలేదు. ఇంట్లో రవ్వ ఆల్రెడీ ఉంది కదా అని చెప్పేసి దాన్ని యూజ్ చేశాను. ఇంకా ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న ప్యాటీస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ని అయితే హీట్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కువ క్వాంటిటీలో ప్యాటీస్ చేసుకున్నాం అనుకోండి, వాటిని మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రీజ్ చేసి స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా బర్గర్ తినాలి అనుకున్నప్పుడు బయట నుంచి బన్ను ఇంకా కావాల్సినవన్నీ తెచ్చుకొని ఆ ప్యాటీస్ని ఇట్లాగా ఫ్రై చేసుకొని ఇంకా బర్గర్ని అప్పటికప్పుడు చేసుకొని కూడా తినేయచ్చు. సో మన ఇష్టం అనమాట. అప్పటికప్పుడు తక్కువగా క్వాంటిటీలో చేస్తే అప్పుడే అయిపోద్ది, ఎక్కువ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనమాట.
ఇంత కష్టపడి ఇంట్లో చేయాలా, బయటకు వెళ్ళి తింటే సరిపోద్ది కదా అని ఎవరైనా అనుకోవచ్చు. ఇలా ఎప్పుడూ తిననివి తినాలని ఎవరికి మాత్రం ఆశ ఉండదు. అలాగని అందరూ బయటికి వెళ్ళి తినే స్టేజ్లో అయితే ఉండలేరు కదా. సో తక్కువలో మనం ఇంట్లోనే చేసుకుంటే అందరం కలిసి తినొచ్చు. అదే బయటికి వెళ్ళి తినాలి అంటే చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అక్కడ. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో చేసుకుంటే ఫ్యామిలీలో అందరూ హ్యాపీగా తినొచ్చు అన్నమాట. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్లయితే రవా ఏం లేకుండానే నేను డైరెక్ట్గా చికెన్ ప్యాటీస్ వేసేసాను కదా. ఏమనుకున్నానంటే ఆల్రెడీ నా ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడకపోతే చూడండి, చికెన్ సీక్ కబాబ్ అని చెప్పేసి. అప్పుడు ఎలాంటి కోటింగ్స్ వాడలేదన్నమాట. సో అప్పుడు చేస్తే మంచిగా వచ్చింది కదా, ఇది ఎందుకు రాదు అని చెప్పేసి ఎలాంటి కోటింగ్ లేకుండా ట్రై చేశాను, బాగానే వచ్చిందనమాట. సో డిసైడ్ అయిపోయాను, నెక్స్ట్ టైం ఎప్పుడు చేసినా కూడా ఎలాంటి కోటింగ్ అవసరం లేదు, డైరెక్ట్గా కూడా ప్యాటీస్ చేసేయచ్చు అని చెప్పేసి. ఇంకా చెప్పాలంటే రవ్వ కోటింగ్ లేకుండానే బాగుంది అది చూడడానికి. పైనంతా కూడా బ్రౌనిష్ కలర్లో ఆ లేయర్ బాగా ఫ్రై అయింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ప్యాటీస్ అన్నీ ఫ్రై చేసేసుకున్నాను అనమాట. I mean తయారైపోయింది. తర్వాత ఈ బర్గర్ బన్స్ ఉన్నాయి కదా, అవి కూడా కట్ చేసుకొని బటర్ అప్లై చేసి లైట్గా అట్లాగా వేడి చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక లేయర్కి వచ్చేసి ఒక సైడ్ బన్కి వచ్చేసి టొమాటో కెచప్, ఇంకొక సైడ్ వచ్చేసి మైనీస్ అప్లై చేస్తున్నాను. చీజ్ వచ్చేసి మనకి డైరెక్ట్గా చీజ్ లేయర్స్ లాగా ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకుంటే ఈజీగా అయిపోద్ది. ఏంటంటే అది కొంచెం రేట్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇట్లాగా చీజ్ క్యూబ్ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఏమేం కావాలో అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టి బర్గర్ని రెడీ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫస్ట్ లెటస్ పెడుతున్నాను. అక్కడ షాప్లో అయితే ఇంకా లాస్ట్ అనమాట, ఇంకా క్లోజింగ్ టైంలో ఉంది. సో చూస్తే ఇంకా పాడైపోయిందనమాట. మనకి మామూలుగా విడిగా లెటస్ కొనాలంటే రేటుగానే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే మ్యాక్సన్లో లీఫ్ సలాడ్ కూడా అమ్ముతున్నారనమాట. సో దాంట్లో చూస్తే తక్కువలో ఉంది, కానీ పాడైపోయిందనమాట మోస్ట్లీ. ఇంకా కొత్తది లేదా అని చెప్తే ఇంకా రేపటికి మార్నింగ్కి ఓపెన్ చేయడానికి న్యూ స్టాక్ వచ్చిందనమాట. సో అడిగేసరికి ఒక ప్యాకెట్ తీసి అయితే ఇచ్చారు. సో ఫ్రెష్గా ఉందనమాట. తర్వాత ఆ లెటస్ పైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ ప్యాటీని పెట్టి ఇంకా దానిపైన చీజ్ని పెట్టుకొని ఇంకా తర్వాత ఆనియన్, టొమాటో మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. నేను చెప్పాను కదా ఇది పిక్నిక్కి తీసుకెళ్ళాము అని చెప్పేసి ప్యాటీస్ వరకు నైట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఫ్రై చేయలేదు, జస్ట్ అది కలి మసాలా అంతా కూడా కలిపి పెట్టుకున్నాను.
ఇంకా పొద్దున్నే లేచి ఈ పనులన్నీ చేసేసుకొని బర్గర్ మొత్తం కూడా రెడీ అయిపోయిందనమాట. మొత్తం ఎనిమిది బర్గర్లు అయితే చేశాను. చేసి మొత్తం కూడా ప్యాక్ చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, మన బర్గర్ అయితే రెడీ అయిపోయింది. ఇది పిక్నిక్కి తీసుకెళ్తున్నాం కాబట్టి మంచిగా ఈ క్లింగ్ ర్యాప్ తోటి ర్యాప్ చేసేసాను అనమాట. అంతేనండి, మన బర్గర్ అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.